హలో ఎవ్రీవన్, నేను ఈరోజు నా బ్లౌజ్ని ఎలా డిజైన్ చేస్తున్నానో చూసేయండి. నేను ఈ శారీ కొన్నప్పుడు నేను కొంచెం బ్లౌజ్ ప్లెయిన్గా ఉంది కదా, బ్యాక్ సైడ్ ఏదైనా బోట్ నెక్ పెట్టేద్దాము, అంటే బోట్ నెక్ పెట్టి బ్యాక్ ఓపెన్ పెట్టుకుందాము అనుకున్నాను. కొంచెం గ్యాప్ తీసుకున్నాను, అంటే ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంది, కస్టమర్స్ గిరాకీ ఎక్కువ ఉండే వరకు నేను గ్యాప్ తీసుకున్నాను. గ్యాప్ తీసుకున్నాక శారీని చూసి లేస్ వేసుకుందాం అనేసి లేస్ కోసం తిరిగాను. రామా గ్రీన్ లేస్ దొరకకపోతే రెడ్ కలర్ యూస్ చేశాను. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను నేను. అలా రెడ్ కలర్ యూస్ చేసిన తర్వాత బ్లౌజ్ ప్లెయిన్ ఉంది కదా, దీన్ని నేను ఏదైనా వర్క్ చేసుకుందాం అనేసి ఫస్ట్ రౌండ్ నెక్ స్టిచ్ చేసేసుకున్నాను బ్లౌజ్. అయితే స్టిచ్ చేసేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ నాకు కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళ బ్లౌజులు మగ్గం వర్క్ వద్దన్నప్పుడు ఎమర్జెన్సీగా ఏదైనా వర్క్ చేసి ఇవ్వమనేసి చాలామంది నాకు అలానే ఇస్తారు. నేను కొన్ని షేర్ చేశాను. నేను ఇంకా ఏమైనా వీడియోస్ మిస్ అయితే అవి కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి వీడియో తీయడం కుదరదు, కానీ చాలా వరకు నేను ఇలా అంటించి వాళ్ళకి డిజైన్ చేసిన బ్లౌజులు చాలా ఉన్నాయి. నేను అవి షేర్ చేస్తూ ఉంటాను ముందు ముందు వీడియోలో. అయితే ఇప్పుడు నా బ్లౌజ్ని కూడా నేను అలానే డిజైన్ చేసుకున్నాను. కానీ ఈ డిజైన్ చాలామందికి నచ్చింది. ఎందుకంటే నేను సింపుల్గా కొంచెం దగ్గర దగ్గర పెట్టేస్తుండే, నేను ఈ డిజైన్ ఎవరికి యూజ్ చేయలేదు. ఈ కుందన్స్ నా దగ్గర ఉన్నవి ఇట్లా రౌండ్వి పెట్టాను గ్యాప్ తీసుకొని. ఆ గ్యాప్వి పెట్టలేదు, ఫస్ట్ దగ్గర దగ్గరనే పెట్టింది. చాలామందికి నేను పెట్టింది అయితే రౌండ్ రౌండ్వి బిట్స్ దగ్గరికే పెట్టాను. ఇప్పుడు నాకు కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టాను, అసలు అనుకోలేదు. గ్యాప్ ఇచ్చి పెట్టిన తర్వాత నా దగ్గర గోల్డ్ పూసలు కూడా ఉన్నాయి. ఆ పూసలు కూడా నేను మిడిల్లో అతికించేస్తే లుక్ వస్తుంది కదా అనేసి పెట్టాను. చాలామంది ఎలా అతికించారో చూపించండి, అసలు ఎలా తీసుకున్నారో చూపించండి అంటారు. కానీ నేను ఒక రౌండ్ బిట్ అతికించిన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకున్నాను, ఒక 1 ఇంచ్ గ్యాప్ తీసుకున్నాను. మన ఫింగర్లో 1 లైన్ ఉంటుంది కదా, అంత లైన్లో గ్యాప్ తీసుకొని మళ్ళీ రౌండ్ బిట్ అంటించేసాను. నెక్స్ట్ ఇంకోటి కూడా అలానే అలా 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 మొత్తం మనకి వన్ సైడ్ ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ మొత్తం నేను అలానే అంటించేసాను. తర్వాత మిగిలిన గ్యాప్ని నేను ఫిల్ చేద్దామనేసి అనుకొని తర్వాత నేను రౌండ్ పూసలు యూస్ చేశాను. అలా నేను డిజైన్ చేశాను అనేది నేను చెప్తే అందరు ఫుల్ వీడియో పెట్టమన్నారు. మనం అతికించేది ఇంత, నేను ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను వీడియో. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా కూడా మీకు టైం ఇంత పడుతుంది. నేను స్లో మోషన్లో పెడితే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఫుల్ వీడియో పెట్టాలంటే కొంచెం కష్టమే అండి. మీరు కూడా టైం తీసుకొని వీడియో మొత్తం చూస్తే మాకు కూడా పెట్టాలనిపిస్తుంది, అందుకోసమే చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను మిడిల్ ఫిల్ ఎలా చేశానంటే క్రాస్ లైన్ యూస్ చేశాను. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పెట్టి మధ్య చుక్కలాగా ఇలా పెట్టేశాను అక్కడక్కడ. ఫస్ట్ స్టోన్స్ పల్స్ యూస్ చేశాను. పల్స్ యూస్ చేసి గోల్డ్ పల్స్ యూస్ చేసిన తర్వాత స్టోన్ కాకుండా కుందన్స్ లాగా రౌండ్వి షైన్ ఉంటాయి, కుందన్స్వే వైట్వి స్టోన్స్ లాగా ఉంటాయండి. స్టోన్స్ వేరు, కుందన్స్ వేరు. అసలు అయితే వీటిని కుందన్సే అంటారు. చిన్న కుందన్స్ని కూడా యూస్ చేశాను.
ఈ పూసల మధ్యలో మళ్ళీ మిడిల్లో గ్యాప్ అనిపిస్తున్న మధ్యలో మళ్ళీ స్టోన్స్ కూడా అతికిచ్చేసాను. ఇలా మొత్తము గ్యాప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మొత్తం అతికిచ్చేసాను. నేను ఇది మామూలుగా ఎప్పుడో అనుకున్నాను బ్లౌజ్ శారీ అనేసి. మిడిల్లో గ్యాప్ వచ్చి నేను నాకు దసరా టైంలో అనుకున్నాను శారీ కట్టుకుందాం అనేసి. లేస్ వేసాను కానీ బ్లౌజ్ స్టిచ్ చేయలేదు, అప్పుడు కట్టుకోలేదు. ఇంకా అలానే పెండింగ్ అయిపోయింది, ఎందుకంటే దసరాకి చాలా గిరాకీ ఉండే నాకు, అందుకోసమే అవ్వలేదు. చూడండి, నేను ఇలా మిడిల్లో మళ్ళీ గ్యాప్ కనిపిస్తుంది కదా డ్రై అయిపోయిన తర్వాత, ఆ గ్యాప్ని కూడా స్టోన్స్తోని ఫిల్ చేసేసాను. మీ ఇష్టం, మనకి ఎలా నచ్చుతుందో అలా. ఇంకా ఈ ఇంకో లైన్ కూడా పెట్టుకోవచ్చు మనము మిడిల్లో అలా కూడా. కానీ ఇంత సింపుల్గా అయినా మంచి లుక్ వచ్చిందండి వేసుకుంటే మాత్రం. చాలామంది అడిగారు నాకు ఇంకో బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఇలానే స్టిచ్ చేసి ఇవ్వు అనేసి కూడా చెప్పారు. మగ్గం వర్క్ అంటే ఇదే బెస్ట్. నాకైతే ఆల్రెడీ ఇంట్లో ఉన్న కుందన్సే యూజ్ చేశాను కాబట్టి చాలా తక్కువలో అయిపోయింది. చూడండి, మొత్తానికైతే నేను ఫ్రంట్ ఇలా కంప్లీట్ చేసేసాను. చూడండి, డ్రై అయిపోయినాక చూపిస్తున్నాను, చాలా బాగుంది కదా. బ్యాక్ సైడ్ కూడా నేను కొంచెం పెట్టేశాను, మొత్తం అవ్వలేదు. అవ్వకపోయినా మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. నేను అలానే ఇలా మనకి బ్యాక్ డోరీ కూడా నేను బటర్ఫ్లై పెట్టుకున్నాను, గోల్డ్ బ్లూది యూజ్ చేసి. చూడండి, మంచి లుక్ వస్తుంది కదా. అలానే పూసలు కూడా యూజ్ చేసేసాను. చూడండి, రెడ్ శారీ అండి. ఇలాంటి రెడ్ శారీకి రామా గ్రీన్ వచ్చింది కదా, మంచి కలర్ కదా. ఆ కలర్కి మనం ఇంకా హైలైట్ చేయాలంటే మనం ఇలా బ్లౌజ్ని హెవీ చేసేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చిందా? వెంటనే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు చూస్తూనే ఉండండి. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన ప్రతి దానికి నేను రిప్లై ఇస్తున్నాను. అలానే మీరే అడిగారు కాబట్టి ఫుల్ వీడియో ఎలా అతికించారో ఆ వీడియో నా దగ్గర ఎక్కడుందా వెతికి మరీ పెట్టానండి. నేను రెడ్ లేస్ యూజ్ చేశాను అన్నాను కదా, ఇదే రెడ్ లేస్. చిన్న పఫ్ పెట్టుకున్నాను, బ్రాడ్ you అండి. ఈ బ్రాడ్ you నార్మల్గా యూ నెక్ పెట్టుకోవడం వేరు, బ్రాడ్ you పెట్టుకోవడం వేరు. ఇది చాలా బాగుంటుంది. మనం ఇలాంటి స్టిక్ చేసుకున్న బ్లౌజ్కి అయితే ఇంకా మంచి లుక్ వస్తుంది. మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you for watching.